Varun Chakaravarthy ఈ మిస్టరీ స్పిన్నర్ పేరు కొన్ని రోజులుగా భారత క్రికెట్లో మారుమోగిపోతుంది. ఇటీవల Teamindia champions trophy గెలవడంలో కీలక పాత్ర పోషించినప్పటి నుంచి Cricket అభిమానుల మనసుల్లో వరుణ్కు మరింత ప్రాధాన్యత ఏర్పడింది. ఛాంపియన్స్ ట్రోఫీలో వరుణ్ ఆడింది మూడు మ్యాచ్లే అయినప్పటికీ తొమ్మిది వికెట్లు పడగొట్టాడు. Teamindia లోకి లేట్గా ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆడిన తక్కువ మ్యాచ్ల్లోనే Varun Chakaravarthy తనదైన ముద్ర వేశాడు. తన స్పిన్ మాయాజాలంతో ప్రత్యర్థులను ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాడు. ఈ క్రమంలో వరుణ్ చక్రవర్తికి సంబంధించిన కొన్ని ఆసక్తికర విషయాలు ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఐపీఎల్లో అద్భుత ప్రదర్శనతో వరుణ్ చక్రవర్తికి Teamindia తరపున ఆడే అవకాశం దక్కింది. అయితే అతడు కాస్త భయస్థుడు. రెండు వేల ఇరవై ఒకటి టీ ట్వంటీ ప్రపంచ కప్లో ఆడుతున్నప్పుడు తనకు ఎలాంటి ఫీల్డ్ సెట్ కావాలో కెప్టెన్ Virat Kohli కి చెప్పడానికి కూడా వరుణ్ భయపడినట్లు మాజీ బౌలింగ్ కోచ్ భరత్ అరుణ్ వెల్లడించాడు. తనకి ఇచ్చిన ఫీల్డ్ సెట్తోనే బౌలింగ్ను పూర్తి చేశాడని గుర్తు చేసుకున్నాడు. ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేకుండా క్రికెట్లోకి వచ్చిన వరుణ్ ఆరంభంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జాబ్ చేసేవాడు. టెన్నిస్ బాల్తో Cricket ఆడేవాడు. ఐపీఎల్లోకి రాకముందు తమిళనాడు ప్రీమియర్ లీగ్కు ప్రాతినిధ్యం వహించాడు. సెలక్షన్ టైంలో ఆడిన అతడు కొన్నాళ్లు క్రికెట్కు విరామం ఇచ్చి ఇతర రంగాల్లోకి వెళ్లేందుకు ప్రయత్నించాడు. చివరికి మళ్లీ క్రికెట్ని కెరీర్గా ఎంచుకోవాల్సి వచ్చిందని తనే తెలిపాడు. నేను చెన్నై చెపాక్ స్టేడియంలో చాలా సెలక్షన్ మ్యాచ్లు ఆడాను. కానీ ఒక్కసారి కూడా ఎంపిక కాలేదు. స్కూలింగ్ తర్వాత Cricket ఆడడం ఆపేశా. ఆర్కిటెక్చర్, మూవీ మేకింగ్ ఇలా విభిన్నంగా ప్రయత్నించాలని భావించా. చివరికి మళ్ళీ క్రికెట్నే కెరీర్గా ఎంచుకోవాల్సి వచ్చింది. అందుకే నేను క్రికెట్ను వదిలేద్దామనుకున్నా ఆటే నన్ను వదిలేట్లేదు అని చెబుతా అని గతంలో వరుణ్ సరదాగా స్పందించాడు. క్రికెట్లోకి రాకముందు ఓ తమిళ సినిమాలో Varun Chakaravarthy ఓ చిన్న పాత్రలో నటించాడన్న విషయం మీకు తెలుసా? అవును, విష్ణు విశాల్ హీరోగా నటించిన జీవా చిత్రంలో వరుణ్ అతిథి పాత్రలో మెరిశాడు. ఆటను విడిచిపెట్టి కష్టాల్లో ఉన్న క్రికెటర్ జీవితం చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. కెరీర్ ఆరంభంలో వరుణ్ యోయో కష్టాలను కూడా ఎదుర్కొన్నాడు. ఇరవై ఆరు సంవత్సరాల వయసులో అతడు ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు జాబ్కు వెళ్ళేవాడు. దీంతో జిమ్కు వెళ్లే సమయం అతడికి దొరికేది కాదు. క్రికెట్లోకి వచ్చిన తర్వాత మొదటి మూడేళ్లు ఫిట్నెస్ టెస్ట్లో ఫెయిల్ అయ్యాను. నీకు రేపు యోయో టెస్ట్ ఉందని ఎవరైనా చెబితే ఇక ఆ రోజు అంతా నాకు నిద్ర పట్టేది కాదు. భయాందోళనకు గురయ్యేవాడిని అని వరుణ్ ఇటీవల వెల్లడించాడు. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.